హాయ్, ఈరోజు మేము ఆదియోగి చూడడానికి వెళ్తున్నాం. ఇది విలేజ్ ఎంట్రన్స్ అనమాట. సో వీకెండ్ అవ్వడం వల్ల రష్ ఎక్కువగా ఉంది. సో విలేజ్ ఎంట్రన్స్లో మీకు ఇలాంటి స్ట్రీట్ ఫుడ్ దొరుకుతుంది. కావాలనుకున్న వాళ్ళు సైడ్ పార్క్ చేసి తీసుకోవచ్చు. ఇక్కడి నుంచి ఒక దాదాపు 2-3 కిలోమీటర్స్ ఉంటుంది లోపలికి.
చెప్పు చెప్పు డాడీ.
చెప్తా, అది పాసింగ్ అవుతున్నాం కదా.
Passing time.
This road.
I said
Wait నానా, I tell them.
Party bigger.
Wait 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 wait, cool cool. So ఇది ఫుల్ విలేజ్ నుంచి వెళ్తుంది ఇది రోడ్డు. సో ఈ విలేజ్ రోడ్లో కూడా మేము ఒకటి అబ్జర్వ్ చేసాము. ఏంటంటే మనకు ఆకాశంలో వెళ్ళడానికి వీలుగా వీళ్ళు ఒక ఎయిర్ మోటార్ లాగా స్కై డైవ్ చేయడానికి పెట్టారు. స్కై డైవింగ్ కాదు, పైన తిరగడానికి పెట్టారు. పారాచూట్కి motor connected. So they are charging around.
I could get I
ఇది ఆదియోగి ఎంట్రన్స్ దగ్గరలో ఉన్నాం మనం. 1 minute.
I
ఇది ఆదియోగి సద్గురు ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ అన్ని షాప్స్ పెట్టుకున్నారు, థర్డ్ పార్టీస్. సో ఇది హిల్ area.
so I don't do that.
ఇది రాక్స్. ఇంకా ఇక్కడ రోడ్ డైరెక్ట్గా మెయిన్ రోడ్ కనెక్ట్ చేయడానికి ప్లానింగ్లో ఉంది, ఇంకా వేయలేదు. ఇది Adiyogi statue from long you can see అనమాట. చూసారా శివుడు ఎంత అట్రాక్టివ్గా ఉన్నాడు. సో అక్కడి నుంచి దాదాపు ఆల్మోస్ట్ ఒక 1 కిలోమీటర్ నుంచి మనం చూడొచ్చు. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మనం స్లిప్పర్స్ బెటర్ కార్లోనే వదిలేసుకొని అక్కడికి వెళ్ళడం, లేదంటే వాళ్ళు మనకు గనీ బ్యాగ్స్ ఇస్తున్నారు. సో అందులో పెట్టుకొని వాళ్ళకి ఇస్తే ఎగ్జిట్ దగ్గర మీకు మళ్ళీ కలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇది ఆదియోగి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ సెక్యూరిటీ చెక్ పాయింట్ లాగా ఇది.
మనం ఈవెన్ ఇంటి దగ్గర నుంచి ఏమైనా ఫుడ్స్ కూడా తీసుకొని వెళ్ళొచ్చు, అక్కడ ఏం రిస్ట్రిక్షన్ లేదు. బట్ ర్యాపర్స్ ఏమైనా ఉంటే అవి డస్ట్బిన్లో వేయాలి. సో ఇది ఎంట్రన్స్ అనమాట. సో క్యూ లైన్లో అంటే జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి క్యూ లాగా వెళ్తున్నారు, లేదంటే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు వీక్ డేస్లో I think. ఇక్కడ మంచి న్యూస్ ఏంటంటే ఇక్కడ ఏంటి టికెట్స్ అలాంటివి ఏమి ఉండవు. బట్ ఆదియోగి దగ్గర ఒక చిన్న టెంపుల్ లాగా కట్టారు. అక్కడ ఎంట్రీ ఫీ, లడ్డు ప్రసాదాలు అన్నీ పెయిడ్ అనమాట, పెయిడ్ సర్వీసెస్ అవన్నీ. సో ఆదియోగిని చూడడానికి ఎటువంటి ఎక్స్పెన్సెస్ మనం పెట్టనవసరం లేదు, ఎక్సెప్ట్ ఈ ట్రావెలింగ్ ఛార్జెస్ తప్ప. సో మేము ఆదియోగి దగ్గరికి వెళ్తున్నాము. సో ఎంతో బ్యూటిఫుల్గా కొండల మధ్యలో ఎంత బాగుందంటే అసలు అక్కడే ఉండిపోవాలి అనిపిస్తుంది. సో మేము యాక్చువల్లీ ఇది 2-3 ఇయర్స్ నుంచి ప్లాన్ చేసాము. బట్ పర్టికులర్గా లేజర్ షో మిస్ అవ్వకూడదు అని మేము ఇలా ప్లాన్ చేసుకున్నాము. సో మేము రీచ్ అయ్యేతలకి అరౌండ్ 5-5:30 అయిండొచ్చు. So laser show is around 7-7:30 అనుకుంటా. సో మేము అంతవరకు అక్కడ ఆదియోగిని శివుడి ఈ స్టాచ్యూ ఒక రౌండ్ వేసి వచ్చాము. సో నాకు ఒక మిస్సింగ్ ఏమనిపించిందంటే ఆదియోగిని ఇక్కడ ఈ ఏదైతే శూలం అనేది ఉందో దీన్ని ఎందుకు నిలబెట్టలేదు అన్నది ఒక డౌట్ ఉంది.
నా చేపట్టుకో.
వాళ్ళు అన్ని చోట్ల ఇలాగే పెట్టారేమో తెలీదు. సో ఆది యోగి ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ శివుడి మెడలో వాళ్ళు ఒక థ్రెడ్ లాంటిది వేశారు. ఆయనకు ఇష్టమైన రుద్రాక్ష మిస్ అయినట్లు నాకు అనిపించింది. ఈ రుద్రాక్ష అనేది ఆర్టిఫిషియలా ఏంటా అనేది పక్కన పెడితే ఆయన మెడలో ఆ రుద్రాక్ష పెడితే చాలా అట్రాక్టివ్గా ఉండేది. సో అది నాకెందుకు అదొకటి మిస్ అయినట్టు అనిపించింది. సో చూడండి, ఆ విశ్వకర్మ ఆయన పెద్ద ఆయన ఆ శివుడి ముందర మనం ఎంత చిన్నగా ఉంటామో ఆయన దగ్గరికి వెళ్తే ఆయన బిడ్డలం మనం.
Lal.
So ఆయన దగ్గర మనం అంత చిన్నగా ఉంటాం. సో ఆ ఆకారాన్ని చూస్తే మై మర్చిపోతుంది మన బాడీ అనేది అసలు. చూడండి ఆ దివ్య స్వరూపం.
అది నేను చెప్పాను కదా, అది రుద్రాక్ష మిస్సింగ్ అక్కడ. సో వాళ్ళు తర్వాత పెడతారా ఏంటో తెలీదు. ప్రస్తుతానికైతే రుద్రాక్ష అక్కడ మిస్సింగ్ అని నా feeling. So I think sunset time it is. So మేము ఈగర్గా వెయిట్ చేస్తున్నాము లేజర్ షో కోసం. సో ఇక్కడ కూర్చోవడానికి ఇదంతా ఎక్కడ రిస్ట్రిక్షన్ ఏం లేదు, ఎక్కడైనా కూర్చోవచ్చు. If I'm not wrong, నేను ఇక్కడికి వెళ్ళినప్పుడు దాదాపు 2000 మంది దాకా విజిట్ చేసినట్టున్నారు. I think announcement జరిగింది ఇక్కడ లేజర్ షో షార్ట్లీ స్టార్ట్ అవబోతుందని. సో మేము కూడా దానికోసం మేము వెయిట్ చేస్తున్నాము. చూడండి, ఇది లేజర్ షో. సో అక్కడ ఉన్న లేజర్ లైట్స్ ద్వారా శివుడి మీద రిఫ్లెక్ట్ చేసి, యాక్చువల్లీ నేను లేజర్ షో అంటే జస్ట్ ఆయన మీద ఏదో రిఫ్లెక్ట్ చేసి ఆయనను చూపిస్తారనుకున్నా, but <clears throat> they are telling the real story అనమాట. శివుడు ఏంటి, ఎలా ఆయన గరళకంఠుడు ఎలా అయ్యాడు, అర్ధనారీశ్వరుడు ఎలా అయ్యాడు, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం ఎట్లా ఉందంటే అసలు మీరు ఒక్కసారైనా విజిట్ చేయాలి. బట్ నేను విన్నది ఏంటంటే బెంగళూరులో ఉన్న ఈ ఆదియోగి కంటే చెన్నైలో ఉన్న ఆదియోగి అక్కడ ప్రోగ్రామ్ చాలా బాగుంటుందని. బట్ ఎక్కడైనా శివుడు శివుడే అండి. ఈ స్టోరీ చెప్పే విధానం అయితే నేను నా మైమర్చిపోయాను అంతే. సో ఎంత బాగుందంటే అసలు మీరు కన్ను ఆర్పారంటే ఏం మిస్ అవుతామో అనుకున్నట్లు ఉంటుంది అసలు ఆడ షో. వాళ్ళు ప్రజెంట్ చేసే విధానం అయితే అసలు మీకు ఏం చెప్పలేను, అసలు వర్ణాతీతం అసలు ఈ లేజర్ షో. ఆ గరళకంఠుడి రూపం చూడండి, ఆ విషాన్ని గరళంలో దాచుకున్నాడు ఆయన.
To be.
Sound చేయకూడదు. సో మా పిల్లలు కూడా.